హాయ్ అండి. ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. kodali nani ఒక రాజకీయంలో kodali nani అంటే చీదరించుకోని వాళ్ళు, అసహించుకోని వాళ్ళు ఉండరు ప్రజల్లో. అంతటి దరిద్రపు ఎదవ అనమాట. నాయకుడు అంటే, రాజకీయ నాయకుడు అంటే ఎల్లప్పుడూ ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం ఏం చేయాలి, ప్రజలకి మనం ఎలా ఉపయోగపడాలి అని ఆలోచించే వ్యక్తే రాజకీయ నాయకుడు. మరి ఇట్లాంటి లుచ్చా లోఫర్ రాజకీయ నాయకుడు ఎట్లా అయ్యాడో మనకైతే తెలియదు. ఇవాళ రోజున వల్లభనేని వంశీ పేరు అయిపోయింది. వల్లభనేని వంశీ అనుభవిస్తున్నాడు ఇవాళ. నెక్స్ట్ kodali nani. నేను మగోడిని, నన్ను టచ్ చేసి చూడండి నా కొడకల్లారా, ఏమైద్దో చూడండి అని చెప్పి ప్రగల్భాలు పలికిన ఈ kodali nani, ఈ అలియాస్ గుట్కా పాండు అనేవాడు ఇవాళ గుండె నొప్పి అంట. వేరే వేరే ప్రాబ్లం అయితే వేరే వేరే ప్రాబ్లం అని చెప్తే నేనైతే నమ్మేవాడిని కాదు. గుండెపోటు వచ్చిందంటే మాత్రం, గుండె నొప్పి అంటే మాత్రం నేను నమ్ముతున్నా. ఎందుకంటే తనకి ఇప్పుడు రావాల్సిన రోగం అదే, భయంతో వణికిపోతూ రావాల్సింది అదే. అందుకని అది వచ్చిందని అనుకుంటున్నా నేను. నేను వంశీని నన్ను టచ్ చేసి చూడండి నా కొడుకులారా, ఏమవుతాయో ఏం చేస్తానో చూస్తారు అది ఇది అని చెప్పి ఒకప్పుడు మాటలతో రెచ్చిపోయిన ఈ కొడాలి నానికి ఇవాళ ప్యాంటు తడిచిపోయింది. ఎందుకంటే రెడ్ బుక్ లో నెక్స్ట్ పేరు ఇతందే. నారా లోకేష్ చెప్పాడు, మామూలుగా ఇతన్ని తీసుకెళ్ళటం కాదు, కడ్రాయర్ మీద తీసుకెళ్తానని చెప్పి చెప్పాడు. దానికి భయపడి ఇవాళ ఈ గుట్కా పాండుకి కంపల్సరీగా గుండె నొప్పి వచ్చి ఉంటది. అదైతే వాస్తవమే, నమ్మాల్సిందే మనం. కానీ నీకు ఏ నొప్పి వచ్చినా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి అనేది లేదు. ఆ రెడ్ బుక్లో నెక్స్ట్ పేరు నీదే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు మనోడి గురించి సినిమాలు తీసినా కూడా సరిపోదు. ఇంకా సినిమాల స్టోరీ ఇంకా సినిమా లాగే ఉంటుంది ఇతని స్టోరీ కూడా. మరి ఇతను పొద్దున్నే బాత్రూంలో జారి పడ్డాడంట. మరి ఎంత దారుణం, బాత్రూంలో జారి పడితే చెయ్యి ఇరిగిందని మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, ఎముక ఫ్రాక్చర్ అయిందంటాం, ఎంతటి దారుణం. వీళ్ళిద్దరు ఏం సినిమా చూశారో కానీ సినిమాల్లో కూడా ఇంతటి యాక్టింగ్ ఉండదు. ఏది ఏమైనా కానీ ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లు అయితే ఇవే ఖచ్చితంగా. కొడాలి నానిని కడ్రాయ మీద తీసుకెళ్ళడం మాత్రం ఖాయం. అది తీసుకెళ్ళకపోతే ఆ రెడ్ బుక్కి అర్థమే లేదు. రాజకీయ నాయకుడు అంటే ప్రజల కోసం పనిచేసేవాడే తప్ప కక్ష సాధింపు చర్యలు చేసేవాడు కాదు. అది వైఎస్ఆర్సీపీ నాయకులందరూ తెలుసుకోవాల్సిన విషయం, ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా. ఈ కక్షపూరిత రాజకీయాలకు తెరతీసిందే ఈ జగన్ రెడ్డి.
కక్ష సాధింపు చర్యలు మరి ఎందుకో ఏంటో నాకైతే తెలియదు, ప్రజలకు కూడా తెలియని పరిస్థితి ఏంటంటే ఈ కక్ష సాధింపు చంద్రబాబు మీద ఒకప్పుడు ఈ జగన్ రెడ్డి ఎందుకు చేశాడనేది ఎవరికి తెలియదు. మరి ఇంటర్నల్గా అతనికి ఏమి గ్లడ్జ్ ఉందో వాళ్ళ మీద ఏంటో తెలియదు మనకి. ఈ కక్ష సాధింపు చర్యల్ని కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఇవాళ రోజున ఎవరైతే వీళ్ళు తొడలు కొట్టి మీసాలు తిప్పిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి వాళ్ళ బొక్కల్లోకి వెళ్ళి అనుభవిస్తున్న రోజులు చూశారుగా. పోసాని కృష్ణమురళి వారం రోజులకి మామూలుగా నలిగిపోయిన కోడి అయిపోయినట్టు అయిపోయాడు. వల్లభనేని వంశీ గుర్తుపట్టని పరిస్థితిలో ఉన్నాడు. kodali nani ఎట్టా ఉంటుందో ఊహించుకోండి, ఆ ఊహలకు అందవు. అందువల్లే వీడు ఇవాళ గుండెపోటు, ఇంకా రేపు వేరే పోటు అనుకుంటా ఉంటాడు. ఏదో ఒక రోజు బయటికి రావాల్సిందేగా, మళ్ళీ నువ్వు లోపలికి వెళ్ళాల్సిందే, నీకు ఇవ్వాల్సింది ఇచ్చేయాల్సిందే, నువ్వు తీసుకోవాల్సింది తీసుకోవాల్సిందే తప్పనిసరిగా. ఎన్ని డ్రామాలు ఆడినా ఎన్ని చేసినా నీకు ఆ కడ్రాయర్ మీద ఊరేగింపు మాత్రం తప్పదు kodali nani, ఇది గుర్తుపెట్టుకో.